డబ్బుల కోసం, వాటి కోసం, వీటి కోసం కాదు పంచాయతీలు వచ్చేది, బెత్తెడు స్థలం కోసం. ప్రతి చోట కూడా జరిగేది ఏంటంటే బెత్తెడు కోసమే. బెత్తెడు కోసము ఎంపట్లాడుతున్నారు, నాదివా నీదివా, దీనికోసమే పెద్ద కొట్లాటలు. కోర్టులో పోయేది, స్టేషన్లో పోయేది దీనిల కోసమే. కానీ మన స్థలం ఎక్కడుంది? పరలోకంలో. మనం ఈ లోకంలో ఉంటామా? ఉండము. దేవుని నమ్ముకునే వాళ్ళంతా ఎక్కడ ఉంటారు? పరలోకంలో. అసలు మన మందిరానికి వచ్చేది <clears throat> నరకానికి పోవాలన్నా పరలోకం పోవాలన్నా? పరలోకం పోవాలనే కదా యేసుప్రభుని నమ్ముకునేది. ఇంకా మరి దేనికోసం నమ్ముకుంటాము? పెళ్ళిళ్ళు కావాలని, పంటలు పండాలని, ఇండ్లు కావాలని, పొలాలు కావాలని, ఉద్యోగాలు కావాలని కాదు నమ్ముకునేది. ప్రాముఖ్యమైనది ఏమిటి? నరకము తప్పించుకొని ఎక్కడ చేరాలి? పరలోకం. అది మెయిన్. మనకు పరలోకం మన గోల్, మన ఉద్దేశము, మన ఏం, మన ఉద్దేశం ఏంటంటే పరలోకం చేరాలి. పరలోకం చేరాలంటే భూలోకంలో ఆదివారం ఆదివారం ఏం చేయాలా? ఏం చేయాలి చెప్పరు? యేసు ప్రభును ఆరాధించాలి, యేసు ప్రభును జ్ఞాపకము చేసుకోవాలి. ఆదివారం ఎప్పుడు ఎగరగొట్ట.